హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
Hi, welcome back to Sri Sai Vinayaka Dress Materials. ఈ రోజు కలెక్షన్ అయితే నైటీ కలెక్షన్ చాలా ఫాస్ట్ గా వచ్చేసింది. And summer special and Ramzan special. Ramzan కి అందరు నైటీస్ వేసుకుంటారా అని మీలో ఎవరికైనా డౌట్ రావచ్చు సహజంగా. కాకపోతే ఏంటంటే సేల్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదండి, వాళ్ళు ఇళ్లలో పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు షాప్స్ లో గానీ, అలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా తక్కువ బడ్జెట్ లోనే మన శ్రీ సాయి వినాయక డ్రెస్ మెటీరియల్స్ లో అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. సో కలెక్షన్ అయితే వచ్చేసింది, చాలా బడ్జెట్ ట్రెండ్, ఎందుకంటే తక్కువ తక్కువ బడ్జెట్ లోనే చాలా మంది పర్చేస్ చేసుకుంటున్నారు. సో ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా మంది ఈ వీడియోనైతే తొందరగా చూసేయండి, ఎందుకంటే మీకు యూజ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను నేను ఈ వీడియో. సో ఈ అంటే మన అడ్రస్ వచ్చేసరికి Guntur Sri Vasavi wholesale market, second line right side, Sri Sai Vinayaka Dress Material, shop number eighty five eighty six and first floor అన్నమాట. ఎవరికైనా అడ్రస్ ఇంకా తెలియకపోతే కింద నంబర్స్ ఉంటాయండి, ఆ నంబర్ కి దేనికైనా కాల్ చేసినా గానీ మేము అవైలబిలిటీలో ఉంటాము. సో మీరు కాల్ చేయండి, తొందరగా షాప్ కి అయితే విజిట్ అయిపోండి. మన దగ్గర నైటీసే అనుకుంటున్నారా? నైటీస్ కాదండి, నైటీస్ మించిన కలెక్షన్ ఇంకా ఇంకా ఉంటది అనమాట. త్రీ పీస్ సెట్స్, ప్లాజాలు, లెగ్గిన్లు, చున్నీలు, ఆ అమ్ముకునే వాళ్ళకి త్రీ పీస్ సెట్స్ లో straight cut and umbrella cutting, ఇంకా పార్టీ వేరు, ఇంకా చాలా అంటే చాలా కలెక్షనే ఉంటాయండి. అవి కూడా మీకు తక్కువ బడ్జెట్ లోనే దొరుకుతాయి అన్నమాట. ఈ సెట్ విత్ పటియాలా వచ్చేసరికి ఇప్పుడు మామూలుగా పటియాలా టైప్ వస్తున్నాయి కదా, అవి వచ్చేసరికి త్రీ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో మన దగ్గర నైటీ కలెక్షన్ ఉంది, డ్రెస్ కలెక్షన్ ఉన్నాయి, లెగ్గిన్లు, చున్నీలు, మెటీరియల్, కాటన్ మెటీరియల్, ఇంకా అసలు మన దగ్గర ఇది లేదు అది లేదు అన్నాను చున్నీలతో సహా మన దగ్గర ఉంటాయి అన్నమాట. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, శ్రీ సాయి వినాయక డ్రెస్ మెటీరియల్స్ కు వచ్చేయండి, మీ షాపింగ్ మొత్తం ఇక్కడే చేసేసుకోండి, అది కూడా తక్కువ బడ్జెట్ లోనే. చెప్పుకునే నైటీసే అండి ఇవి, సెవెంటీ ఫైవ్ రూపీస్ నైటీస్. ఇవైతే స్టాక్ ఉంది. చాలా మంది ఏంటంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ నైటీస్ మాకు కూడా కావాలండి, మేము కూడా బల్క్ లో తీసుకుంటామని యాభై కానీ వంద కానీ అలా అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్ ఈ పెట్టుకుంటే వాళ్ళకి బిజినెస్ కూడా కొంచెం మంచిగా రన్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇవైతే స్టాక్ అయితే చాలానే ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. అలాగే ఈ రోజు తక్కువ బడ్జెట్ నుంచి నైటీస్ ఎంత కాస్ట్ లో ఉన్నాయో మనం ఒకసారి చూసేద్దాం అన్నమాట. మనం నూట పదిహేను రూపాయల నైటీ అన్నమాట. నూట పదిహేను రూపాయల నైటీ అంటే చాలా తక్కువ అండి, ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఇంతకంటే బెస్ట్ అవకాశం ఎక్కడా ఉండదని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి నైటీస్, ఇలాంటి కలెక్షన్ మీరు కూడా తీసుకోవాలి, తొందరగా మేము కూడా పర్చేస్ చేసుకోవాలని చాలా మంది అనుకుంటారు. కాబట్టి నూట పదిహేను రూపాయల నైటీ అంటే ఇంత విత్, ఇంత అసలు హైట్, ఈ క్వాలిటీ ఎవరండి ఇస్తారు నూట పదిహేను రూపాయలకి?
Just Sri Sai Vinayaka dress material లో మాత్రమే ఇలాంటి క్వాలిటీ ఈ బడ్జెట్ రేట్ లోనే మీకు దొరుకుతుంది అనమాట. తొందరగా వచ్చేసి చక్కగా షాపింగ్ చేయండి. నూట ముప్పై ఐదు రూపాయల నైటీ అన్నమాట. దీంట్లో లెంత్ బాగుండిద్ది, కలెక్షన్ కూడా బాగుండిద్ది. నిన్నే బెయిల్ కొట్టామన్నమాట, చాలానే ఉన్నాయి ఐటమ్ అయితే. గూడెంలో చాలానే పెట్టాను. ఇది చూడండి, మీకు double X L size with height కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో.
Okay, double X L size.
ఇవి ఎంత అనుకున్నారు? జస్ట్ నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే ఇవి. ఎందుకంటే బయట ఇలాంటి క్వాలిటీ కానీ ప్యూర్ కాటన్, ఇది సిల్క్ అని చాలా మంది అనుకుంటారు, సిల్క్ కాదండి. నూట ముప్పై ఐదు రూపాయలు ప్యూర్ కాటన్ అన్నమాట. అంటే డెబ్బై ఐదు రూపాయలు, నూట పదిహేను రూపాయలు, తర్వాత నూట ముప్పై ఐదు రూపాయలు. అంటే మన దగ్గర బండిల్ బండిల్ అయితే వస్తాయండి. బండిల్కి వచ్చి ఫైవ్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఫైవ్ ఫైవ్ కలర్స్ ఉంటాయి. జస్ట్ మీకు నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. ఇవి మీకు వంద కావాలన్నా, రెండు వందలు కావాలన్నా, మూడు వందలు కావాలన్నా హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇచ్చేస్తున్నాము. సో తొందరగా అయితే వచ్చేసి పర్చేస్ చేసేసుకోండి అండి. దీనికి వచ్చేసరికి జిప్ టైప్ వస్తుంది అనమాట, ఓపెన్ జిప్. నెక్ కూడా మీకు విత్ పైపింగ్ తో వచ్చేసిద్ది.
Okay,
ఇది కూడా చార్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. మొత్తం లైట్ అండ్ డార్క్ చార్ట్ అన్నమాట. సింపుల్ గా డీసెంట్ లుక్ లో అయితే వచ్చేస్తది ఇది మీకు. ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఇంత మంచి అవకాశం ఇంకెక్కడ దొరకదన్నమాట. సో ఇదైతే మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి ఒక నైటీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ప్రైస్ ఎంత పడింది మ్యామ్?
ప్రైజా? ఫస్ట్ నైటీ చూడండి, ప్రైస్ తర్వాత చెప్తా.
ఓకే,
ఇది వచ్చేసరికి హై నెక్ అన్నమాట. హై నెక్ ఎందుకంటే చాలా మంది పనులు చేసుకున్న వాళ్ళకి డిస్టర్బెన్స్ అలా ఏం లేకోకుండా just high neck with zip అన్నమాట.
కలర్ చార్ట్ నిజంగా మీరు చెప్పినట్టు చాలా బాగుంది మేడం. అన్ని కూడా light chart.
డీసెంట్ మొత్తం అసలు లైట్ చార్ట్, డీసెంట్ కలర్స్ అన్నమాట. ఆ దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ నూట పాతిక రూపాయలు మాత్రమే.
Okay, really budget లో.
ఎందుకంటే సైజ్ కూడా double X L size, double X L కన్నా ఇంకా కొంచెం ఎక్స్ట్రానే వస్తుంది సైజ్. ఇది చాలా బాగుంటది. ఇది క్లాత్ కూడా మీకు చాలా బాగుంటది. రజ్వాడి నైటీస్ అన్నమాట. రజ్వాడి అంటేనే ప్యూర్ కాటన్. కాటన్ లో వచ్చేసరికి మంచి బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. చాలా తక్కువ ప్రైస్ అసలు ఇది. జస్ట్ ఎంత అనుకున్నారు ఈ ప్రైస్?
ఫస్ట్ నైటీలు చూద్దాం అంటారు కదా, నైటీలు చూపించేయండి.
అవును, ఫస్ట్ నైటీలే చూపిస్తా.
ఓకే
కలెక్షన్ మాత్రం వన్ బై వన్. అబ్బా ఏంటండి బాబు, అసలు ఇంత తక్కువ ప్రైస్ లో అసలు మీరేనా ఇచ్చేస్తున్నారని చాలా మందికి డౌట్ వస్తుంది. అవును, మేమే ఇచ్చేస్తున్నాము, చాలా తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తున్నాము. ఎందుకంటే కస్టమర్స్ అందరూ వాళ్ళకి తక్కువ తక్కువలో ఇవ్వాలి కాబట్టి తక్కువ తక్కువ బడ్జెట్ లో ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే,
చూసారా ఈ నైటీ ఎంత బాగుందో? ఫ్లవర్ డిజైన్, చక్క ఫ్లోరల్ డిజైన్, కలర్ కాంబినేషన్ చూసుకున్నా, సైజ్ చూసుకున్నా చాలా బాగుందన్నమాట. ఇంకోటి చూడండి, ఇది కూడా చాలా బాగుంది అసలు కలెక్షన్
ఫ్లవర్ ప్యాటర్న్ కూడా భలే డిఫరెంట్ గా ఉంది.
మామూలుగా ఉండదు. ప్యూర్ కాటన్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
ఓకే, చాలా బడ్జెట్ లో.
అది కూడా హోల్సేల్ వాళ్ళకి. హోల్సేల్ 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 పది సార్లు నేను హోల్సేల్ అనే అంటాను, ఎందుకంటే రిటైల్ వాళ్ళకి ఈ రేట్లు మేము ఇవ్వము. ఎందుకంటే దయచేసి ఎవరు ఫోన్లు చేయొద్దు, ఒకటి రెండు కావాలని ఫోన్ చేయొద్దు. మినిమం మీరు తీసుకోవాలనుకుంటే ఫైవ్ థౌసండ్ నుంచి బడ్జెట్ స్టార్ట్ చేసుకోండి. మినిమం ఐదు వేలు అంటే మీకు ఆల్మోస్ట్ తక్కువ బడ్జెట్ లో నుంచి ఐదు వేల రూపాయల నైటీలు మేమైతే ఇవ్వగలం. అంటే ఫైవ్ థౌసండ్ మీరు బడ్జెట్ చేస్తే మా దగ్గర, ఓకేనా? అర్థమైందా? మీరు ఐదు వేలు కొంటే ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మీకు కూడా వస్తాయి.
అర్థమైందండి.
టెన్ టెన్ థౌసండ్ కానీ అట్లా మీ ఇష్టం, ఎంతైనా మీరు పెట్టుకోవచ్చు. మరి five thousand ఎందుకంటే ఫైవ్ థౌసండ్ పెట్టుకోవాలి, ఎందుకంటే తక్కువ బడ్జెట్ లో అయితే ఏ బిజినెస్ మనం స్టార్ట్ చేయలేము.
Minimum budget just five thousand. బిజినెస్ చేయాలంటే మినిమం ఫైవ్ థౌసండ్.
అది కూడా ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసే వాళ్ళకైతే నేను ఖచ్చితంగా ఇదే చెప్తానండి. అది కూడా కాకుండా షాపులు పెట్టుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చక్కగా వచ్చేస్తే వాళ్ళకు కూడా హోల్సేల్ ప్రైస్ కి ఇచ్చేస్తాం అనమాట.
ఓకే అండి.
కలెక్షన్ రౌండ్ నెక్ అన్నమాట. ఈ రౌండ్ నెక్ చాలా మంది రౌండ్ నెక్ సమ్మర్ కి ఏంటంటే సింపుల్ గా కొంచెం డీసెంట్ లుక్ తో వస్తాయి అని చెప్పి ఇలాంటి రౌండ్ నెక్ అయితే అడుగుతున్నారు. కలెక్షన్ చూపిస్తాను ఫస్ట్ నేను. కలెక్షన్ అయితే చూసేయండి. ఇది కూడా ప్యూర్ కాటనే అండి, సిల్క్ మిక్సింగ్ అని ఎవరు అనుకోవద్దు, ప్యూర్ కాటన్.
మంచి different different bandhani batik prints అన్ని కూడా వచ్చినాయండి.
చూడండి ఎంత బాగుందో. విత్ పాకెట్ కూడా వచ్చింది, ఫ్రంట్ పాకెట్ వచ్చింది. ఇది ప్యూర్ కాటన్.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసరికి వన్ సెవెంటీ ఫైవ్. ఇంకోటి ఏంటంటే double X L to triple X L వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత వెడల్పు అయితే వచ్చింది అనమాట నైటీ కూడా. చూడండి ఎంత వెడల్పు వచ్చిందో.
ఓకే
దీంట్లో ఏ తీసుకున్నా మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. సో ఇక్కడ కూడా ఉన్నాయి అనమాట, ఇవి కూడా వన్ సెవెంటీ ఫైవ్ రూపీసే పడతాయి మీకు.
Okay
next collection shibori nighty అన్నమాట. సిబోరి ప్యాటర్న్ లో ఎన్ని కలర్స్ వచ్చినాయో, ఎంత బాగుంటుందో అండి. ప్యూర్ కాటన్ అండి ఇది కూడా. అసలు మీరు ఎంత మంచిగా వేసుకుంటే బాడీ అంత చక్కగా అనిపిస్తుంది అనమాట. బాడీ హగ్ అయితే చాలా బాగుండిద్ది. ఒక్క కలెక్షన్ కాదండి, దీంట్లో చాలా కలెక్షనే ఉంటది. కలర్స్ కూడా చక్కగా మారుతాయి అన్నమాట. మీకు ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను.
ఇది వచ్చేసరికి కంప్లీట్ గా సింగిల్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చింది.
కంప్లీట్ అండి. అసలు ఎంత బాగుంటుందో తెలుసా అసలు. చూడండి ఎంత బాగుందో అసలు. మీకు డబల్ ఎక్సెల్ సైజ్ వచ్చింది ఇది, ప్యూర్ కాటన్. అంతకు మించి కూడా వచ్చింది.
ఓకే,
ఇంకో కలెక్షన్ ఇంకోటి చూద్దాం దీంట్లో.
చూడండి ఎంత బాగుందో నైటీ. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ అంటే pure cotton, hundred percent cotton. ఇది చాలా బాగుంటుంది. సిబోరి డిజైన్, దీంట్లో కలర్ పోయేది కూడా ఏది ఉండదు మీకు. మీరు ఎలా వాష్ చేసుకున్నా ప్యూర్ కాటన్ చాలా బాగుంటది. దీని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ మాత్రమే.
Okay.
Next collection hundred percent cotton. ఇది ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ బాంబే కాటన్ అన్నమాట. అసలు ఇది మాత్రం అసలు నిజంగా అండి ఎంత బాగుంటుందో. మీ బడ్జెట్ లోనే ఇది, చాలా తక్కువ బడ్జెట్ అన్నమాట. మొన్నటి దాకా ఎయిట్ ఫిఫ్టీ అలా చెప్పి చాలా మంది పర్చేస్ చేసుకోవడం ఆగిపోయారు కదా. ఇప్పుడు మీకోసం అయితే pure Bombay cotton. Neck pattern చూసుకున్నారు ఎంత డిఫరెంట్ గా వచ్చిందో ఇది. హ్యాండ్స్ కూడా చక్కగా పైపింగ్ వచ్చింది, విత్ పాకెట్ కూడా వచ్చిందండి దీనికి.
ఓకే, ప్యాటర్న్ కూడా బాగుందండి.
అసలు చాలా అండి, చాలా ప్యూర్ కాటన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. దయచేసి ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకోకుండా ఫుల్ వీడియో చూడండి. ఏమేమి రేట్లు పెట్టానో, ఎంతెంత కాస్ట్ పెట్టానో, ఎంత క్వాలిటీ ఉందో కూడా మీకే అర్థమవుతది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. దాంట్లో కలెక్షన్ వచ్చేసరికి వన్ బై వన్ కలెక్షన్ అండి. చూడండి ఎన్ని కలర్స్ ఉంటాయో, ఎన్ని మోడల్స్ ఉంటాయో. అసలు ప్యాటర్నింగ్ అయితే చాలా బాగుంటది, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. దాంట్లోనే మళ్ళీ ఇంకో కలెక్షన్ అన్నమాట. అంటే కాస్ట్ ఒకటే, మోడల్ మాత్రం డిఫరెంట్ గా ఉంటది అనమాట.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంటదండి అసలు. చూడండి ఎంత డిజైన్, ఎంత సింపుల్ డిజైన్, ప్యూర్ కాటన్ అండి. అసలు ఇంకొకటి అన్నమాట, సేమ్ అదే మోడల్ కాకపోతే కలర్ వేరియేషన్ అన్నమాట. ఇది మొత్తం మీకు చక్కగా రౌండ్ నెక్ వచ్చి చిన్న లేస్ అయితే ఇచ్చాడండి, చిన్న లేయర్ అన్నమాట, కుచ్ టైపు.
కుచ్చు టైప్ అయితే వచ్చింది.
హ్యాండ్స్ వచ్చేసరికి మీకు పైపింగ్ విత్ హై నెక్ వస్తుంది. ఇది మీకు చక్కగా యూజ్ చేసుకోవచ్చండి.
ఓకే
ఎందుకంటే చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ నార్మల్ పీపుల్ వాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. దీంట్లోనే ఇంకో మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా double X L to triple X L size అండి. ఇది కూడా నెక్ చూసుకున్నారా, స్క్వేర్ నెక్. అసలు లేస్ చూసారు ఎంత డిఫరెంట్ గా ఎంత స్మార్ట్ గా ఇచ్చారు. వేసుకుంటే మీరు కూడా చాలా పాష్ గా కనిపిస్తారు తెలుసా, చాలా బాగుంటుంది. ఇది కూడా రౌండ్ నెక్ అన్నమాట. ఇది వచ్చేసరికి ఇట్లా సింపుల్ వర్క్ అన్నమాట. ఇప్పుడు నేను చూపించింది ఏంది, ఆ త్రీ కలర్స్, త్రీ డిజైన్స్ నేను చూపించింది. త్రీ డిజైన్స్ లో త్రీ కలర్, ఈ కలర్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట మీకు. ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి అసలు ఎన్ని కలెక్షన్స్, ఎంత డిజైన్ చూసారా అసలు. ఈ డిజైన్ చూసారా, ఇందాక చూపించాను కదా బ్లూ డిజైన్, సేమ్ దాంట్లోనే ఈ ప్యాటర్న్ అన్నమాట.
okay
చాలా బాగుంటదండి. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Two fifty, two fifty, two fifty.
okay just two ఫిఫ్టీకే.
ఎవరు మిస్ చేసుకోవద్దండి. తొందర తొందరగా వాట్సాప్ లో నాకు మెసేజ్ చేసేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పీస్ అయితే పంపించేస్తాను. మీరైతే మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారంటే ఇంకా చేసేది ఏమీ లేదు. సో తొందరగా అయితే వాట్సాప్ లో షేర్ చేసేయండి. వచ్చేసరికి ఏసీ కాటన్ అన్నమాట, ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా చక్కగా మీకు థ్రెడ్స్ అయితే వచ్చేస్తుంది, విత్ పాకెట్ కూడా వచ్చేసిద్ది అనమాట. చక్కగా ఫ్రాక్ టైప్ మనం బయటకు వేసుకెళ్ళొచ్చు. సమ్మర్ కి మనం ఎక్కడ కావాలంటే అక్కడికి ఈవినింగ్ పూట చక్కగా సరదాగా తిరగొచ్చు అనమాట. అంత బాగుంటది ఇది కాటన్. దీని కాస్ట్ వచ్చేసరికి just two sixty five rupees మాత్రమే. అది కూడా హోల్సేల్ బడ్జెట్ లోనే వచ్చేస్తుంది.
Okay,
సో దీంట్లో కలర్స్ అయితే ఒకసారి చూసుకుంటే అండి, చక్కగా లైట్ ప్యాటర్న్ అన్నమాట, చాలా బాగుంటది. అన్ని కూడా మంచి మంచి కలెక్షన్ అండి. అసలు ఎంత బాగుంటుందో తెలుసా ఇవన్నీ కూడా మీకు.
number of colour chart అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
బయట చూసుకుంటే మీకు ఇది మినిమం నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందలు ఆ రేట్లో అయితే ఉంటాయండి. ఎందుకంటే ఇది వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది, ఎందుకంటే వెడల్పు వస్తుంది, హైట్ కూడా వస్తుంది కాబట్టి మా మేము ఇచ్చే రేట్ అంటే just two sixty five rupees మాత్రమే. ఎందుకంటే మేము చాలా తక్కువ బడ్జెట్ లోనే పెడతాం. అది కూడా కస్టమర్ చక్కగా వాళ్ళు కూడా మంచి పర్చేస్ చేసుకోవాలన్న కారణంతోనే తక్కువ తక్కువ బడ్జెట్ లో అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇదైతే ఇంతవరకు నైటీ కలెక్షన్ చూసారు కదా, ఇంకా డ్రెస్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకొకటి అన్ని చక్కగా ఇంట్లో కూర్చొని చేసుకునే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. అందరూ కూడా ఈ వీడియో చూడండి. సో ఈ వీడియో ఏంటంటే మీ అందరికి చక్కగా బెనిఫిట్ గా ఉంటదని ఈ వీడియోస్ చేస్తున్నామండి. ఎందుకంటే మన దగ్గర చూసుకుంటే చాలానే నైటీ కలెక్షన్ అయితే వందల్లో ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే మనం ఇచ్చేస్తాము. ఒకవేళ మీరు రాకపోయినా సరే మేము పార్సిల్ అయితే ఆర్టీసీకి వేసేస్తాము. సో మీరు అడ్రస్ అయితే మాకు పంపించేస్తే ఆన్లైన్ లోనే మీరు చక్కగా షాపింగ్ చేసేసుకోవచ్చు అనమాట. మనం నెక్స్ట్ డ్రెస్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే
నిజంగా అండి అందరు చాలా నవ్వుకుంటారు అనమాట. ఏంటి మేడం మీరు ఏం చూపిస్తున్నారని అనుకుంటారు. ఇది చూసారా ఈ సైజు, జస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ చిన్న పాపలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ప్యూర్ కాటన్ అండి. ఇది చాలా బాగుంది. సో ఎవరికన్నా కావాలంటే ఇలాంటి చిన్న చిన్ని చిట్టి చిట్టి నైటీలు ఎవరికన్నా కావాలంటే కాల్ చేసేయండి, చాలా బాగున్నాయి. దీంట్లో కలెక్షన్ చూద్దాం ఒకసారి. చిన్న పాపలండి, సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ వాళ్ళకైతే కరెక్ట్ గా సరిపోతాయి అన్నమాట ఇవి. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇది ఎయిటీ రూపీస్ కి వచ్చేస్తుంది నైటీ ఇది.
ఓకే, ఎయిటీ రూపీస్ కి.
ఇది కూడా మినిమం మీరు ఒక టెన్ ఫిఫ్టీన్ అలా తీసుకోవాలి. అది కూడా సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే, రీటైల్ వాళ్ళకి కాదు. ఇది వచ్చేసరికి ప్యూర్ మెటీరియల్ అండి.
ఓకే,
చాలా చిన్న వర్క్ అన్నమాట. ఎంత డీసెంట్ గా ఉందో చూసారా, వర్క్ మాత్రం చాలా బాగుంది. దీనికి చున్నీ ఇది ఇచ్చాడు. ఎంత అసలు నేను చెప్పలేకపోతున్నా అండి మాటల్లో. క్లాత్ కూడా అంత బాగుందండి, చాలా స్మూత్ గా కూడా ఉంది క్లాత్. దీంట్లో వచ్చేసరికి కలర్స్ అయితే ఇలా వస్తాయి అన్నమాట. బ్లాక్, యాష్, మెరూన్ ఇలాంటి కలర్స్ అయితే చక్కగా తక్కువ బడ్జెట్ ఏనండి. ఈ కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే అండి. దీంట్లో కలెక్షన్ చూసారా, ప్యూర్ బ్లాక్, ఇంకా ఇవి కింద చాలానే ఉన్నాయి. ఇంకా మేము బెయిల్ కొట్టలేదు, బెయిల్ కొట్టినవి అయితే ఇవన్నమాట. బెయిల్ కొట్టాల్సిన ఇంకా నాలుగైదు బెయిల్ ఉన్నాయి. జస్ట్ ఇవి శాంపిల్ కి చూపిద్దాం అని చెప్పేసి ఇవి తీసుకొచ్చాము. ఒకసారి కలెక్షన్ చూడండి.
ఇది వచ్చేసరికి ప్యూర్ వైట్ అన్నమాట.
ఓకే,
ఎందుకంటే ఇవన్నీ హోల్సేల్ వాళ్ళు చక్కగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇది ఇది వచ్చేసరికి ramzan స్పెషల్ అన్నమాట. మెటీరియల్ చాలా బాగుంటదండి మెటీరియల్. మీరు బయట ఎక్కడ అక్కడ ఇక్కడ చాలా హెవీ వర్క్ లో తీసేసుకుంటా ఉంటారు. అంత హెవీ వర్క్ లో మీరు అంటే హెవీ వర్క్ తీసుకోండి, కాకపోతే రేట్ ఎక్కువలో మాత్రం తీసుకోవద్దని చెప్తాను. ఎందుకంటే మన దగ్గర చాలా తక్కువ బడ్జెట్ ఇవి వచ్చేసరికి మీకు. చూడండి ఎంత బాగుంటుందో మెటీరియల్ అసలు,
కంప్లీట్ గా హెవీగా అయితే ఉంది.
హెవీ వర్క్ అన్నమాట. క్లాత్ గానీ ఇది వర్క్ గానీ చాలా స్మూత్ గా ఉంటదండి, చాలా బాగుంది అసలు. చున్నీ కూడా చూసారా ఎంత మంచి హెవీ వర్క్ ఇచ్చాడో అసలు. చూడండి, ఇది మొత్తం హెవీ వర్కే.
ఓకే, బోత్ సైడ్స్ లేస్ కూడా వచ్చింది.
దీంట్లో కలర్స్ అయితే ఇదిగోండి, వన్ బై వన్ కలెక్షన్ చాలా బాగుంటది. ఇవన్నీ దాంట్లో వచ్చిన కలెక్షనే అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది కూడా హెవీ వర్క్ అన్నమాట. ramzan స్పెషల్ కి అయితే మన దగ్గర స్టాక్ అయితే ఫుల్ గా వచ్చేసింది అనమాట. చక్కగా మీరైతే ఇక్కడికి వచ్చేసి పర్చేస్ చేసేసుకోండి. ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చేసింది. జస్ట్ మీ బడ్జెట్ రేట్ తోనే వచ్చేస్తుంది. జస్ట్ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే అన్నమాట. మన address Sri Sai Vinayaka dress material, Guntur, Sri Vasavi wholesale market, second line right side, shop number వచ్చేసరికి eighty five eighty six first floor అన్నమాట.